హాయ్ ఫ్రెండ్స్, మహాభారతం నుండి మనం గ్రహించవలసిన 5 జీవిత సత్యాలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జీవితంలో అనేక సార్లు మనం కొన్ని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో సరైన నిర్ణయాన్ని తీసుకోవడానికి మనం గందరగోళానికి గురవుతాం. అటువంటప్పుడు మనకు సరైన మార్గాన్ని నిర్దేశించే వారి కోసం ఎదురు చూస్తాం. సరైన నిర్ణయాలు తీసుకోవడం కోసం సరైన మార్గం కోసం అన్వేషిస్తాం. మహాభారతంలోని జీవిత సత్యాలు మీ సమస్యలను చక్కటి పరిష్కారాన్ని అందజేసేందుకు తోడ్పడతాయి. గందరగోళ పరిస్థితి ఎదురైనప్పుడు ఈ జీవిత సత్యాలు మీకు తోడ్పడతాయి. మొదటిది, తమపై తమకు అపారమైన నమ్మకం కలిగి ఉండాలి. అనేక అడ్డంకులు ఎదురైనా భారీగా గాలి వాన కురుస్తున్న కంసుని బారి నుండి కృష్ణుని రక్షించడానికి కృష్ణుడు తండ్రి కృష్ణుని ఒక బుట్టలో తీసుకువెళ్తాడు. పరిస్థితులకు ఎదురీది కృష్ణుని కాపాడుతాడు. పాండవులకు తమ మీద తమకు అపారమైన నమ్మకం కలిగి ఉండడం వలన కౌరవులపై పోరాడి విజయం సాధిస్తారు. ద్రోణాచార్యుడు కర్ణుడికి విలువిద్య నేర్పించేందుకు అంగీకరించడు. కర్ణుడిని తన విద్యార్థిగా ఒప్పుకోడు. అయినా ముక్కవోలు దీక్షతో తమపై తమకున్న నమ్మకంతో విలువిద్యలో మంచి పట్టును సాధిస్తాడు. రెండవది, ఫలితం గురించి ఆలోచించకూడదు. తమ పనిని తాము దీక్షతో చేసుకోవాలి. ఎటువంటి అడ్డంకులు ఎదురైనా వాటిని అధిగమించి అనుకున్న పనిని పూర్తి చేయాలి. ఫలితం గురించి ఆలోచించకూడదు. ఫలితం మీద దృష్టి పెట్టడం వలన చక్కటి పనితీరును ప్రదర్శించలేదు. ఏకాగ్రత లోపం ఏర్పడవచ్చు. ఫలితం గురించి మర్చిపోయి పని పట్ల నిశ్శబ్దతతో ఉంటే పనిలో చక్కటి నైపుణ్యాన్ని కనబరచగలుగుతారు. ఫలితం పట్ల దృష్టి పెట్టినప్పుడు ఆశించిన ఫలితం దక్కకపోతే నిరాశకు గురవడం జరుగుతుంది. ఒకవేళ ఆశించిన ఫలితం దక్కినా గర్వం బారిన పడటం వలన ముందు ముందు అద్భుతమైన నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం కోల్పోతారు. అందువలన ఫలితంపై దృష్టి పెట్టకుండా కేవలం చేసే పని మీద శ్రద్ధ కనబరచాలి. మూడవది, మార్పు మాత్రమే స్థిరమైనది. ఈ విశ్వంలో ఏదీ శాశ్వతం కాదు. ఈ విషయాన్ని శ్రీకృష్ణుడు మహాభారతంలో స్పష్టంగా వివరించాడు. మార్పు అనేది ప్రకృతి యొక్క సహజ ధర్మం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే తన జీవితంలో అనేక పరిస్థితులు ఎదుర్కొన్నాడు. కన్నవారు ఒకరు, పెంచినవారు ఒకరు. గోకులంలో అలా బృందావనంలో ప్రశాంతంగా జీవితాన్ని గడిపేవారు. అయితే తన ధర్మాన్ని నిర్వర్తించడం కోసం ఆ ప్రదేశాలను విడవలసి వచ్చింది. జీవితంలో ఎదురైన అనేక మార్పులను, పరిస్థితులను చక్కగా ఎదుర్కొన్నాడు. పాండవుల జీవితంలో కూడా మార్పు అనేది అనేక రకాలుగా ఎదురైంది. ఒకానొక దశలో వారు అరణ్యవాసం కూడా చేయవలసి వచ్చింది. అలాగే అజ్ఞాతవాసం కూడా చేయవలసి వచ్చింది. కాబట్టి మార్పును అంగీకరించి తీరాలి. నాలుగవది, జరిగేదంతా మన మంచికే. శ్రీకృష్ణుడు జన్మించిన వెంటనే కన్న తల్లిదండ్రులకు దూరమయ్యాడు. ఆ విధంగా కంసుడి బారి నుండి రక్షించబడ్డాడు. గోకులాన్ని అలాగే తన స్నేహితులను విడిచాడు. అందువలన రాక్షసుడు వధించబడ్డాడు. ద్రౌపదిపై కౌరవులు తమ ప్రతాపాన్ని ద్రౌపది వస్త్రాపహరణం ద్వారా చూపించబోతున్నప్పుడు శ్రీకృష్ణుడు ఆమెను రక్షించాడు. కృష్ణుడిపై ఆమెకి నమ్మకం వమ్ము కాలేదు. ధర్మాన్ని నిలబెట్టాడు.
తన గత జన్మలో పాపాల వలన తానీ విధమైన ఇబ్బందులకు ఎదుర్కొంటున్నదా అని ద్రౌపది కృష్ణుని ప్రశ్నించినప్పుడు కృష్ణుడు ఈ విధంగా బదులిస్తాడు. బాధలకు గురయ్యేవారు గత జన్మలో పాపాలు చేసిన వారు కాదు. పాపాలు చేసేవారే గత జన్మలో కూడా పాపి అవడం వలన అదే ఫలితాన్ని అనుభవిస్తున్నాడని వివరించాడు. అందువలన ఏది జరిగినా మన మంచికే అని మహాభారతం స్పష్టం చేస్తుంది. ఐదవది, ధర్మాన్ని రక్షించాలి. మహాభారత యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడు గాంధారిని ఓదార్చడానికి ఆమె వద్దకు వెళ్ళినప్పుడు ఆమె కృష్ణుని శపిస్తుంది. కృష్ణుని వంశం కూడా తన వంశం నాశనమైన విధంగా నాశనం అవ్వాలని ఆమె శపిస్తుంది. శ్రీకృష్ణుడికి యుద్ధాన్ని ఆపే శక్తి ఉన్న శ్రీకృష్ణుడు ఆ విధంగా ప్రయత్నం చేయలేదని ఆమె నిరుత్సాహానికి గురవుతుంది. ఇది వాస్తవమే అయినా మరొక వాస్తవం ఏమిటంటే ధర్మాన్ని కాపాడటం కృష్ణుడు తన ధర్మంగా భావించాడు. భావితరాల మంచి కోసం గాంధారి పుత్రులు అలాగే మరికొంతమంది ఈ యుద్ధంలో బలవుతారన్న సంగతి కృష్ణుడికి తెలుసు. తన దగ్గర వారిని కూడా వధించమని అర్జునుడికి ఇచ్చిన ఉపదేశం ధర్మాన్ని రక్షించాల్సిన అవసరం గురించి శ్రీకృష్ణుడు వివరిస్తాడు. ఇవన్నీ మహాభారతం నుండి మనం గ్రహించవలసిన విషయాలు. జీవిత సత్యాలు. ఈ జీవిత సత్యాలు వెనుక ఉన్న అర్థాలను గ్రహిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఎంతో బాగుంటుంది. ఎటువంటి మానసిక సంక్షోభాలకి ఆ వ్యక్తి గురవడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.